Hello guys, welcome back to Mahi73 vlogs. ఈ వీడియో వచ్చి వినాయక నిమజ్జనం గురించి అండి. తిరుపతిలో అయితే వినాయక నిమజ్జనం అంగరంగ వైభవంగా అయితే చేస్తారు. మామూలుగా అయితే తిరుపతిలో 3 days, 5 days, 9 days అలా పెడతారండి వినాయకుడిని. ఇప్పుడు వచ్చి ఇది థర్డ్ డే అండి. వినాయకుడి నిమజ్జనం ఏ విధంగా చేస్తారు తిరుపతిలో అనేది మీకు చూపిస్తాను ఈ వీడియోలో. తిరుపతిలో సగం జనాలంతా ఈరోజు వినాయక సాగర్లోనే ఉంటారండి, ఎందుకంటే అంత బాగుంటుంది ఈ మన వినాయక సాగర్. తిరుపతిలో one of the best park అండి ఇది. ఒకప్పుడు చెరువు అండి ఈ వినాయక సాగర్ అనేది. ఈ చెరువుని పార్క్గా చేసి పీపుల్స్ అందరికీ ఒక పీస్ఫుల్గా ఉండడం కోసము బాగా రెడీ చేశారండి ఈ పార్క్ని అయితే, ఈ చెరువుని అయితే. సో చూస్తారు కదా, బందోబస్తు కోసం ఎంతమంది పోలీసులు ఉన్నారు. పార్క్ మొత్తం జనాలే అండి. చూడడానికి అయితే ఒక వైబ్స్, ఫెస్టివల్ వైబ్స్ ఎట్లుంటాయి అట్లా మాస్ జాతర లాగా ఉంది మన తిరుపతిలో అయితే. ఇది వచ్చి మనకి లీలామహల్ నుంచి కరకంబాటు రూట్లో అయితే వస్తుందండి వినాయక సాగర్ అనేది. భయంకరంగా చేస్తారు ఈ పండగని. ఇది వచ్చి థర్డ్ డే నిమజ్జనం అండి. ఇంకా ఫిఫ్త్ డే ఉంది, నైన్త్ డే ఉంది. మీకు ఈ 3 డేస్ కూడా చూపిస్తాను ఏ విధంగా చేస్తారు, ఎలా ఎన్ని బొమ్మలు వస్తాయి అనేది. కాబట్టి వీడియో స్కిప్ చేయకుండా అయితే చూడండి ఎండ్ వరకు. మన వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సపోర్ట్ గైస్. 500 సబ్స్క్రైబర్స్కి అయితే దగ్గరలో ఉన్నాను, ప్లీజ్ సపోర్ట్ మీ. వీడియోలోకి వెళ్తే యాక్చువల్గా దేవుడిని నిమజ్జనం చేసే ముందు కింద ఈ విధంగా పెట్టి పూజ చేసి అయితే నీళ్ళు తీసుకుని వేస్తారు. ఇది నేను రాగానే ఫస్ట్ విగ్రహము నిమజ్జనం చేసి దానికి రెడీగా ఉంది. మనము కామెడీ ఏంటంటే అండి, మన దేవుణ్ణి బాగా పద్ధతిగా తెచ్చి పూజ చేస్తాం కదా, కానీ నిమజ్జనం అప్పుడు అలా కాదండి, ఇసిరి లాగా వేసేస్తారు నీళ్ళల్లో. అప్పుడైతే చాలా బాధ వేస్తుంది. చూస్తున్నారు కదా, పెద్ద పెద్ద బొమ్మలన్నీ వస్తున్నాయి. కొంచెం పెద్ద బొమ్మలు ఉండేటివి వచ్చి క్రెయిన్ల నుంచి వేస్తారు. చిన్న చిన్న బొమ్మలు ఉండేటివి డైరెక్ట్గా తీసుకెళ్ళి వేసేస్తారు నీళ్ళల్లో. ఇది మనకి మినీ హుసేన్ సాగర్ అండి. మనకి హైదరాబాద్లో హుసేన్ సాగర్ ఎట్లో అట్లా మనకి తిరుపతిలో మినీ హుసేన్ సాగర్ ఇది. ఒక చిన్న గుంటలాగా ఉంటుందండి. దీంట్లోనే అన్ని వినాయకుల్ని నిమజ్జనం చేస్తారు. సో ఇదే విధంగా ఒక పెద్ద చెరువు అయితే ఉందండి అటుపక్క. సో దాంట్లోకైతే నీళ్ళైతే వదలట్లేదు, ఎందుకో మరి తెలియదు. దీంట్లో అయితే ఒక దాంట్లోకే నీళ్ళు వదిలి అయితే నిమజ్జనం చేస్తున్నారు. సో ఇదైతే పెద్ద పార్క్ అండి. తిరుపతిలోనే ఉన్న పార్క్స్ కన్నా అది పెద్ద పార్క్ వచ్చి ఇది ఒకటే. చిన్న చిన్న పిల్లలు చూస్తున్నారు కదా ఏ విధంగా నిమజ్జనం చేస్తున్నారు. చిన్న చిన్న బొమ్మలు తేవడం ఇసిరిసిరి వేస్తున్నారు, ఎందుకంటే దగ్గరికి పోనీయట్లేదు, అటుపక్క పడిపోతారని నీళ్ళల్లో.
చూడ్డానికైతే చాలామంది వస్తారండి ఇక్కడికి, ఎందుకంటే ఇలాంటిది మళ్ళీ మళ్ళీ చూడలేము. అదృష్టం ఉండాలి ఇవి చూడాలన్నా కూడా. ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందంటే అండి లొకేషన్ అయితే మాత్రము ఆసమ్గా ఉంటుంది. అక్కడ తిరుమల హిల్స్ కనబడతాయి మనకి. చూస్తున్నారా ఎంత పెద్ద క్రేన్ ద్వారా దేవుని నిమజ్జనం చేస్తున్నారు. స్లోగా ఎంతో జాగ్రత్తగా చేస్తారండి, ఎలాంటి జనాలకి ఎలాంటి ఇబ్బంది కలగకుండా చాలా సేఫ్టీ ప్రికాషన్స్ తీసుకొని మరీ నిమజ్జనం చేస్తున్నారు. ఇవి దాదాపుగా ఈ క్రెయిన్స్ ఒక 4-5 ఉన్నాయండి ఈ పార్క్లో. తిరుపతి మన ఓవరాల్ మన తిరుపతి అంతా ఇక్కడికే వచ్చి నిమజ్జనం చేస్తారు. నిమజ్జనం చేసేటప్పుడు డ్యాన్సులు, డీజేలు మామూలుగా ఉండదు, మామహా అన్నట్లు ఉంటుంది. ఈ ప్యాస్టర్ ఆఫ్ ప్యారిస్ బొమ్మలు ఉంటాయి కదా, ఇవన్నీ పిఓపి బొమ్మలే కదా. ఇప్పుడు నెక్స్ట్ ఇయర్కి వచ్చే కొందికి తిరుపతిలో పిఓపి బొమ్మలు అస్సలు అలో చేయరంట. ఇక్కడే విలేజ్ అనౌన్స్మెంట్ చేశారు. అది ఎంతవరకు నిజం ఉంటుందో తెలియదు. ఎందుకంటే మట్టి బొమ్మలు చాలా కాస్ట్ అండి. మట్టి బొమ్మలు తీసుకురావాలన్నా చాలా సేఫ్టీగా తీసుకురావాలా పెట్టేంత వరకు, నిమజ్జనం చేసేంత వరకు. ఎందుకంటే మధ్యలో ఒకసారి క్రాక్స్ వచ్చేస్తాయి, ఎందుకు ట్రావెలింగ్లో ఇబ్బంది అవుతుంది. అది కాక మట్టి బొమ్మ హెవీ కాస్ట్ అయిపోతుందండి పిఓపితో పోలుసుకుంటే. ఎందుకంటే అది హ్యాండ్మేడ్తో చేయాలి, చాలా కష్టంతో ఉంటుంది కాబట్టి ప్రైస్ కూడా అట్లే ఉంటుంది. ఈ బొమ్మను చూడండి, నిమజ్జనం చేశారు, మునగట్లేదు చూడండి. ఎందుకంటే ఈ పిఓపి బొమ్మలు కాబట్టి ఇవి మునగవండి. సో వాళ్ళే ముంచుతారు. లోపలైతే కొంతమంది పీపుల్స్ ఉంటారండి, జనాలు చెరువులో. వాళ్ళైతే మునగని బొమ్మలను అయితే ముంచుతూ ఉంటారు. ఈ పక్క చూస్తారు కదా ఇంకొక బొమ్మని. జనాలు అయితే చాలా మంది ఉన్నారు. ఈ మధ్య నైట్ అయితే 12 వరకు జరుగుతుందండి. ఎందుకంటే థర్డ్ డే కదా, మళ్ళీ 12 పైన అయితే చేయరు. ఎందుకంటే ఫోర్త్ డే వచ్చేస్తుంది కాబట్టి 12 లోపల ఎవరెవరైతే నిమజ్జనం చేయాలనుకుంటారో వాళ్ళందరూ వచ్చి నిమజ్జనం అయితే చేస్తారు దేవుణ్ణి. ఆటోలో, ట్రాక్టర్లో ఈ విధంగా తీసుకొస్తూనే ఉంటారు. ఇప్పుడు మీకు దగ్గర నుంచి చూపిస్తాను చూడండి నిమజ్జనం చేసేది ఈ హైడ్రాలో. ఈ హైడ్రా దగ్గర మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే ఒక్కొక్కసారి స్లిప్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అందుకని చాలా జాగ్రత్తగా చూసుకోవాలండి. నెగ్లెక్ట్ అయితే చేయకండి. బాధ అయితే ఉంటుందండి, ఎందుకంటే దేవుని నిమజ్జనం చేసేటప్పుడు మనము 3 డేస్ బాగా ఎంజాయ్ చేస్తాము. I mean అంటే బాగా చూసుకుంటాము కాబట్టి మనకు బాధ అనేది ఉంటుంది. మనకి ఈ వినాయక చవితి అనేది ఒక మాస్ జాతర అండి. ఈ మంత్లో అయితే మనకి 2 జాతరలు వచ్చాయి. ఒకటి పవన్ కళ్యాణ్ గారి బర్త్డే, రెండోది వచ్చి వినాయక చవితి. చూస్తున్నారు కదా ఎంత బాగా చేస్తున్నారు. సో ఈ విధంగా తీసుకెళ్ళి హైడ్రా వచ్చి నీళ్ళలో అయితే నిమజ్జనం చేయడం అయితే జరుగుతుంది. వాళ్ళు స్లోగా నీళ్ళ దగ్గర తీసుకుని పోయేంత వరకు తీసుకెళ్ళి నీళ్ళలో అయితే తోసేస్తారు. ఒకవేళ బొమ్మ మునకపోతే వాళ్ళే అయితే ముంచుతారు అండి. సో లాస్ట్కి ఇది మెల్ట్ అవ్వడానికి చాలా టైం పడుతుందండి. ఈ మున్సిపాలిటీ వాళ్ళు ఒకసారి ఇవన్నీ బొమ్మలన్నీ నిమజ్జనం అయిన తర్వాత క్లీన్ చేయడం జరుగుతుంది. ఈ బొమ్మలు చూస్తున్నారు కదా ఎంత బాగుందో.
సో ఇలాంటి పెద్ద పెద్ద బొమ్మలన్నీ క్రేన్ ద్వారానే నిమజ్జనం చేస్తారు. ఎంజాయ్లో మాత్రము తగ్గేదే లేదన్నట్లుంటారండి ఒక్కొక్కరు, అంత బాగా చేస్తారు. మన తిరుపతిలో అయితే అన్నిటికన్నా పెద్ద బొమ్మ అంటే 23 ఫీట్స్ అండి. ఇక్కడ మన బైరాగిపట్టెడ రూట్లో అయితే పెట్టున్నారు. అవి 9th డేకేమో నిమజ్జనం చేస్తారు. సో ఈ విధంగా ఉంటుందండి నిమజ్జనం. చూడండి, తవక్కనే వేస్తారు. మనకు అప్పుడైతే బాగా బాధ వేస్తారు. చూడండి, పిల్లలంతా బొమ్మలు తీసుకొని ఎంత బాగా వస్తున్నారు. చిన్న చిన్న బొమ్మలు కూడా ట్రాక్టర్లో పెట్టుకొని వస్తారు. అంటే బాగా ఎంజాయ్ చేస్తారు. ఈ ఒక్క పండక్కే చిన్న చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు బాగా ఎంజాయ్ చేస్తారు. మనం కూడా ఇప్పుడున్న యూత్కి ఇలాంటివి నేర్పియాలండి. ఎందుకంటే ఇంకా వచ్చే జనరేషన్ అంతా కల్చర్ అనేది మర్చిపోతారండి. ఒకప్పుడు ఎలా ఉండేది అనేది మనము హిస్టరీలో చదువుకునే వాళ్ళం కదా, అది రాను రాను ఇంకా అది బుక్కులకే పరిమితం అయిపోతుందేమో. కాబట్టి ఇంట్లో ప్రతి ఒక్క పేరెంట్స్ కానీ టీచర్స్ కానీ పిల్లలకైతే నేర్పియాలండి, మన కల్చర్ ఏ విధంగా ఉంటుంది, ఫెస్టివల్స్ ఏ విధంగా చేసుకోవాలని. ఈ బొమ్మ చూడండి ఎంత క్యూట్గా ఉందో. నిజంగా అండి, నాకైతే నిమజ్జనం చేసేటప్పుడు అయితే చాలా బాధ వేస్తుందండి చూస్తే ఇవి. కానీ ఇది కల్చర్ కాబట్టి చేయాలి, తప్పదు అన్నట్లు ఉంటుంది. సేఫ్టీ పరంగా అయితే మాత్రం ఫుల్ అండి. చూడండి, బోట్స్లో తిరుగుతూనే ఉంటారు. పాపం ఆ నీళ్ళల్లో ఉండి వాటిని ముంచే వాళ్ళకైతేనే అండి పాపం వాళ్ళైతే చాలా బాధగా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు నీళ్ళల్లోనే ఉంటారు. ఒకసారి వాళ్ళ మీద ఏదైనా పడరాని పడితే కొంచెం రిస్క్ అయితే ఉంటుంది ఆ బాయ్స్కి అయితే. జాగ్రత్త అన్న, మీరు కూడా సేఫ్. బొమ్మలు ఎక్కువ ఈవినింగ్ టైంలో తక్కువగా వస్తాయండి. నైట్ 7, 8 అయితే చాలా వస్తాయండి. ఇక్కడ చూడండి, ట్రాక్టర్లో ఒకరైతే చిన్న బొమ్మకి ట్రాక్టర్ ఎత్తుకొని వచ్చేసారు. అంటే అక్కడ బొమ్మ చిన్నదని కాదండి, వాళ్ళు ఎంత బాగా చేసుకున్నారు, ఎంతగా ఎంజాయ్ చేసి ఫెస్టివల్ చేస్తారు అనేది మెయిన్ అండి. చూడండి, ఆ ట్రాక్టర్లో మీకు వెనకాల కనపడుతూ ఉంటుంది కదా, ఈ ట్రాక్టర్లో చూడండి ఎంత చిన్న బొమ్మను తెచ్చుకున్నారు వాళ్ళు నిమజ్జనానికి.
సో ఇట్లయితే నిమజ్జనం అయితే చేసేస్తూ ఉంటారు. పెద్ద పెద్ద బొమ్మలు వచ్చాయండి ఈసారి అయితే మాత్రము. ఈసారి మాత్రం తిరుపతిలో అయితే బొమ్మల్ని ఒక ప్రెస్టేజ్గా తీసుకొని అయితే పెట్టారండి. ఈసారి కొత్త కొత్త రకాలుగా పెట్టారు. పాత మోడల్ బొమ్మలు అయితే ఇప్పుడు లేవు, అన్నీ బాగా కొంచెం బల్క్గా బుజ్జి బుజ్జిగా ఉండే వినాయకులను పెట్టారు అందంగా. ఒక్కొక్కరు ఒక కొత్త కొత్త దానం కోరుకున్నారు బొమ్మలకి. చూసారా ఈ ట్రాక్టర్లో ఎంత చిన్న బొమ్మను తెచ్చారో వాళ్ళు నిమజ్జనానికి. సో ఈ విధంగా అయితే ఎంజాయ్ చేస్తూ ఉంటారు. మీకు ఇంకొక వీడియో చూపిస్తాను. ఇదంతా వినాయక సాగర్లో అండి. వినాయక సాగర్లోకి డ్రమ్స్, డీజేస్ ఇవి ఏమి అయితే అలో చేయరు. సో ఈ వినాయక సాగర్ బయట జనాలు వినాయకుని తీసుకొచ్చేప్పుడు ఏ విధంగా ఎంజాయ్ చేస్తారో చూపిస్తారు చూడండి. మీకు ఒకసారి ఎంజాయ్ చేయండి. సో ఇది గైస్ వీడియో అయితే. I hope ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. జై హింద్.